ఇప్పుడు వస్తుందా వాయిస్? వస్తుందా ఇప్పుడు? హరే కృష్ణ, హరే కృష్ణ.
వస్తున్నట్టుంది.
వాయిస్ ఇప్పుడు వస్తుందా?
వస్తుంది ప్రభు.
ఓకే. ఇంతకుముందు వాయిస్ రాలే కదా?
వస్తుంది ప్రభు. ఇంతకుముందు రాలే ప్రభు.
ఓకే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Om Vishnupad Paramahamsa Parivrajakaacharya Stotra Shata Shri Srimad Abhay Charanaravinda Bhaktivedanta Swami Prabhupada ki jai. Om Vishnupad Paramahamsa Parivrajakaacharya Stotra Shata Shri Srimad Bhakti Siddhanta Saraswati Goswami Prabhupada ki jai. Ananta Koti Vaishnava ki jai. Namacharya Shri Haridas Thakur ki jai. प्रेम से कहो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद की जय। श्री श्री राधा कृष्ण गोप गो श्याम कुंड राधा कुंड गिरि गोवर्धन की जय। श्री वृंदावन धाम की जय। श्री नवद्वीप धाम की जय। गंगा माई की जय। यमुना माई की जय। भक्ति देवी की जय। तुलसी देवी की जय। समवेत भक्तवृंद की जय। समवेत भक्तवृंद की जय। समवेत भक्तवृंद की जय। गौर प्रेमानंदे हरि हरि ओम। శ్రీ చైతన్య చరితామృతం ఆదిలీల అధ్యాయం 7 శ్లోకం 22. పునఃపునాపియాయయాహయా మహామత్త నాచే కౌందే హసే గాయే చ మదమత్త. ఈ పంచతత్వము తామే పదే పదే నృత్యము చేస్తూ ఆ విధంగా భగవత్ ప్రేమామృతమును పానం చేయడం సులభతరం కావించారు. వారు పిచ్చివారి వలె నృత్యం చేశారు, ఆక్రందించారు, నవ్వారు, గానం చేశారు. ఆ రకంగా వారు భగవత్ ప్రేమను పంచిపెట్టారు. భాష్యం: జన సామాన్యానికి నృత్య కీర్తనల అసలైన అర్థం తెలియదు. గోస్వాములను వర్ణిస్తూ శ్రీనివాసాచార్యులు కృష్ణోత్కీర్తన గాన నార్తన పరో అని అన్నారు. శ్రీ చైతన్య మహాప్రభు ఆయన అనుయాయులే నృత్యగానములు ప్రదర్శించడం కాకుండా తర్వాత తరంలో షడ్గోస్వాములు కూడా దాన్ని అనుసరించారు. ప్రస్తుత కృష్ణ చైతన్యోద్యమం ఇదే సిద్ధాంతాన్ని పాటిస్తున్నది. అందుకే కేవలం నృత్యగానములచే ప్రపంచమంతటా మాకు మంచి స్పందన లభించింది. అయినా తెలుసుకోవాల్సినదేమంటే ఈ నృత్య కీర్తనలు భౌతిక జగత్తుకు సంబంధించినవి కావు. నిజానికి అవి ఆధ్యాత్మిక కార్యములు. ఎందుకనగా మనిషి ఎంత ఎక్కువగా నృత్య కీర్తనలో పాల్గొంటే అంత భగవత్ ప్రేమామృతమును ఆస్వాదించగలుగుతాడు. వందేయం శ్రీ గురు శ్రీయుత పదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీ రూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్యదేవం శ్రీ రాధా కృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాం చ. ముఖాం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం దినతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం.
సో ఇక్కడ పంచతత్వాలు, మనం పంచతత్వ గురించి చర్చించాం. పంచతత్వాత్మకం కృష్ణం భక్తరూప స్వరూపకం భక్తావతారం భక్తాఖ్యం నమామి భక్తశక్తికం. స్వయంగా కృష్ణుడే దేవాదిదేవుడు చైతన్య మహాప్రభుగా రాధాకృష్ణుల యొక్క రూపంలో, నిత్యానంద ప్రభు ఆయన బలరాముని యొక్క అంశ, అద్వైతాచార్య శివుడు విష్ణు యొక్క అంశ, గదాధర్ పండిత్ రాధారాముని యొక్క అంశ, నారదుడు యొక్క అంశ, శ్రీవాస్ ఠాకూర్ ఆయన యొక్క అనుయాయులందరూ కూడా. సో ఈ విధంగా గౌరభక్తులు మొత్తం చైతన్య మహాప్రభు ఈ యొక్క ఆధ్యాత్మిక ప్రపంచం నుంచి భౌతిక ప్రపంచానికి ఆయన దిగి వచ్చారు. ఆయన అనుయాయులతో అంటే ఆయన యొక్క అంతరంగిక శక్తులతో పాటు శుద్ధ భక్తులు, అంటే అంతరంగిక శక్తులు తర్వాత శుద్ధ భక్తులు కూడా ఆ యొక్క సంఘంలో ఉన్నారు. సో ఇక్కడ చైతన్య మహాప్రభు వచ్చి ఏం చేశారు ముఖ్యంగా అంటే ఈ యొక్క నృత్య కీర్తనలు ఆయన ఆవిష్కరించారు, ప్రవేశపెట్టారు. ఆయన చైతన్య మహాప్రభు ఒక పూరికి వచ్చినప్పుడు ఆయన నృత్యం చేసి పడిపోతారు. సో అప్పుడు సార్వభౌమ భట్టాచార్య ఆయన తీసుకొని వెళ్తారు, అంటే అప్పటికే శ్వాస అనేది పోతుంది. సో అప్పుడు అంటే ప్రకాశానంద సరస్వతి కూడా చెప్తారు చైతన్య మహాప్రభుకు. జనరల్గా ఏమంటే ఈ యొక్క జ్ఞానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నృత్యాలు అంటే ఎవరైతే సన్యాసులు ఉంటారో జ్ఞానయోగానికి సంబంధించిన సన్యాసులు, మాయావాద సన్యాసులు, అంటే నిరాకారవాద సన్యాసులు, వాళ్ళు ఉపనిషత్తులు పఠిస్తూ ఉంటారు, వేదాలను పఠిస్తూ ఉంటారు, స్వాధ్యయనం చేస్తూ ఉంటారు వాళ్ళు. కానీ వాళ్ళు ఈ విధంగా నృత్యాలు కీర్తనలు మనం చేయరు అనమాట, డ్యాన్స్ ఏం చేయరు వాళ్ళు. సో వాళ్ళు అడుగుతారు, అంటే చైతన్య మహాప్రభు ఆయన సన్యాసి అయి ఉండి ఎందుకు మీరు ఇలా నృత్యం చేస్తూ ఉన్నారు అనేసి. అంటే వాళ్ళు ఒక నృత్యం చేయడం అనేది, కీర్తన చేయడం అనేది ఒక సామాన్యమైనటువంటి విషయంగా వాళ్ళు భావిస్తారు. అందుకే చైతన్య మహాప్రభుని వాళ్ళు దూషిస్తారు, ఏమి నువ్వు సన్యాసం అయింది ఇలా చేసావు అనేసి. అఫ్కోర్స్ చైతన్య మహాప్రభు చెప్తారు, ఇది మా యొక్క గురువు యొక్క ఆజ్ఞ, నేను మూర్ఖుణ్ణి, నాకు ఉపనిషత్తులు అర్థం కావు, వేదాలు అర్థం కావు, నా యొక్క గురువు ఆదేశాన్ని ఇచ్చారు ఈ యొక్క నృత్య కీర్తనలు చేయమనేసి. చైతన్య మహాప్రభు గయా, ఆయన యొక్క గయా వెళ్తారు ఆయన యొక్క తండ్రికి శ్రాద్ధ సెరమనీ కోసం. అక్కడ ఈశ్వరపురి ఆయనకి మంత్రాన్ని ఇస్తారు. ఆ మంత్రం వచ్చిన తర్వాత ఆయన అంతా ఆయన యొక్క పూర్తి లక్షణాలన్నీ మారిపోతాయి అనమాట. చైతన్య మహాప్రభు పిచ్చి వాళ్ళలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. నృత్యం చేయడం, రోమాంచితం అవ్వడం, గద్గదం అవ్వడం, పడిపోవడం, అంటే అష్టసాత్విక వికారాలు ఆయనలో ప్రదర్శించబడుతూ ఉంటాయి. సో అందరూ చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. చైతన్య మహాప్రభు హిమ్సెల్ఫ్ ఆయన ఆశ్చర్యపోతారు. అందుకే చైతన్య మహాప్రభు ఆయన గురువుకు అడుగుతారు, అసలు ఏంది ఈ మంత్రం, ఈ మంత్రంలో ఏముంది, అసలు ఈ మంత్రం చేస్తే నేను పిచ్చి వాళ్ళలాగా అవుతున్నాను. సో అప్పుడు ఈశ్వరపురి చెప్తారు, ఇది మంత్రం యొక్క స్వభావం, ఇది మంత్రం యొక్క లక్షణాలు ఇవి. ఎవరైతే ఈ యొక్క నామాన్ని ఎవరైతే కీర్తిస్తారో జపిస్తారో వాళ్ళలో ఇవి ప్రకటమవుతాయని చెప్తారు.
సో ఇక్కడ ప్రభుపాద వారు ముఖ్యమైన విషయం ఏం చెప్తున్నారంటే, ఈ యొక్క నృత్య కీర్తనలు భౌతిక జగత్తుకు సంబంధించినటువంటి కావు, ఆధ్యాత్మిక జగత్తు నుంచి వచ్చినాయి. ఇక్కడ కూడా భౌతిక జగత్తులో చాలామంది డ్యాన్స్ చేస్తూ ఉంటారు, క్లబ్లో డ్యాన్స్ చేస్తారు, తాగేసి తందనాలు ఆడుతూ ఉంటారు, తాగి ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి డ్యాన్స్ చేస్తుంటారు, సినిమాలలో డ్యాన్స్ చేస్తుంటారు, పాడుతూ ఉంటారు. కానీ అవి ఈ భౌతిక జగత్తు ఇవి. కానీ ఏదైతే చైతన్య మహాప్రభు ఆయన యొక్క అనుయాయులతో కలిసి నవద్వీప్ ధామంలో, పూరీ ధామంలో, నవద్వీప్ ధామంలో ఆయన 24 సంవత్సరాల వరకు ఉన్నారు. పూరిలో 18 సంవత్సరాలు ఉన్నారు. ఆ 6 సంవత్సరాలు దక్షిణ భారతదేశంలో ఉన్నారు. ఆయన అంతరంగ సహచరులతో కలిసి మొదట్లో శ్రీవాస అంగం లోపల ప్రారంభించారు. తర్వాత బహిర్గతం కూడా కీర్తనలు ప్రవేశపెట్టారు. అయితే ఏవైతే ఆ కీర్తనలు ఉన్నాయో అవి ఆధ్యాత్మిక లోకానికి సంబంధించిన అని చెప్తున్నారు ప్రభుపాద వారు. మనం ఆ గౌలోకంకి వెళ్తే ఏం చేస్తాం? మనం కృష్ణుడితో కలిసి డ్యాన్స్ చేయడం, పాడడం, ఆడడం అదే అనమాట. అంటే చాలామంది ఇస్కాన్ టెంపుల్కి వచ్చి కూడా అందరూ ఏంది నా వీళ్ళు మామూలు ఎగురుతున్నారేంటి, వాళ్ళకి అర్థం కాదనమాట. ఇక్కడ మన మందిరాల్లో ఈవెన్ 50 సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళు కూడా, 70 సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటారు, ఎగురుతూ ఉంటారు. అంటే ఇది కృష్ణుడి కోసం నృత్యం చేయడం, ఇది సామాన్యమైనటువంటి నృత్యం కాదు. ఇది ఎవరైతే ఈ కీర్తన శ్రవణం చేస్తారో, ఎవరైతే ఈ కీర్తనను గానం చేస్తారో సహజంగానే నృత్యం చేస్తాం అనమాట. చాలామంది వస్తూ ఉంటారు వాళ్ళు, కొందరు ప్రజలు, వాళ్ళు మనం చూసి కూడా వాళ్ళు కూడా నృత్యంలో పాల్గొంటారు. కొందరు చేయలేరు, వాళ్ళు ఏమిది అంటే ఒక తక్కువగా వాళ్ళు చూస్తుంటారు అనమాట. అంటే చాలా డిగ్నిటీగా వాళ్ళు ఫీల్ అవుతుంటారు వాళ్ళు. అంటే ఇంకొక విధంగా చెప్పాలంటే వాళ్ళు ఎక్కువ దేహాత్మ భావంలో ఉంటారు. కొంచెం డ్యాన్స్ చేయడం అంటే వాళ్ళకి కొంచెం మోమాటం లేదంటే సిగ్గు, వాళ్ళ వేరే విధంగా భావిస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళతో అందుకే మనం సండే కానీ రోజు కానీ కీర్తన చేస్తే వాళ్ళతో కూడా డ్యాన్స్ చేయండి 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 అని చెప్తూ వాళ్ళకి నేర్పిస్తూ ఉంటాం. సో ముఖ్యంగా ఇక్కడ ఏం ఈ యొక్క శ్లోకంలో అంటే ఈ యొక్క నృత్య కీర్తనలు అనేది షడ్గోస్వాములు కూడా అనుసరించారు, ఆచార్యులందరూ కూడా అనుసరించారు, ప్రభుపాద కూడా నాట్యం చేశారు. ప్రారంభంలో వీళ్ళకి డ్యాన్స్ చేయడం తెలియదు, కీర్తన చేసేవాళ్ళు. తర్వాత ప్రభుపాద చూయించారు అప్ అండ్ డౌన్ డ్యాన్స్ చేయడం. సో అప్పుడు అందరూ నేర్చుకున్నారు చాలామంది. సో మనం చూడొచ్చు పాశ్చాత్య దేశాల్లో శ్రీల ప్రభుపాద ప్రచారం చేసినప్పుడు రథయాత్రల సెరమనీలో, చాలా ఫెస్టివల్స్లో రోజు కూడా అందరూ చాలా హైట్గా ఎగురుతూ ఉంటారు. అంతకుముందు వాళ్ళు డ్రగ్స్ తీసుకునే వాళ్ళు, డ్రగ్స్తో ఫ్లై ఇన్ the air అంటే గాలిలో ఎగరాలని వాళ్ళు అనుకున్నారు. కానీ ప్రభుపాద వాళ్ళకు నేర్పించారు, డ్రగ్స్ ఏం అవసరం లేదు, ఈ యొక్క నామం తీసుకొని డైరెక్ట్గా ఫిజికల్గానే ఎగురొచ్చు అనేసి. సో ఇక డ్యాన్స్ చేయడం అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటిది. ఈ యొక్క భక్తియుక్త సేవలో ఒక అంగం, 64 భక్తు అంగాల్లో శ్రీల రూపగోస్వామి వివరించినటువంటి భక్తి అంగాల్లో నృత్యం చేయడం కూడా ఒక అంగం.
భగవంతుని కోసం నృత్యం చేయడం, అఫ్కోర్స్ కీర్తన చేయడం కూడా ఒక అంగం. ఈ యొక్క కీర్తన చేయడం అంటే వాళ్ళని కీర్తించడం. మనం చూడవచ్చు, ఒక రాజు ఉన్నాడు అనుకోండి, రాజు దగ్గరికి ఎంతోమంది కళాకారులు వస్తారు, వాళ్ళ ఆ రాజు యొక్క గుణగణాలు కీర్తిస్తూ ఉంటారు, ఆయన కోసం నాట్యం చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా మనం తమిళనాడుకి వెళ్తే ఉత్సవాలు ఉంటాయి, చాలామంది నాట్యం చేసే వాళ్ళు వచ్చి భగవంతుని నాట్యం చేస్తూ ఉంటారు, పాడే వాళ్ళు వచ్చి పాడుతూ ఉంటారు, వీణ వాయించే వాళ్ళు వీణ వాయిస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ ఆ నైపుణ్యాన్ని భగవంతుని ప్రీత్యర్థమే అక్కడ చేస్తూ ఉంటారు. సో అదొక కళ కూడా ఉంది. సో ఇక్కడ చైతన్య మహాప్రభు ఏమంటే ఆ చైతన్య మహాప్రభు అనుయాయులందరూ కూడా గౌడీయ వైష్ణవ సాంప్రదాయంలో అందరూ ఇది అనుసరిస్తారు. ఆ భగవంతుని కోసం పాడుతూ కీర్తన చేస్తూ నాట్యం చేయడం శ్రీల ప్రభుపాద వారు ఇంట్రడ్యూస్ చేశారు మనకు. సో కీర్తనలో నృత్యం చేస్తే చాలా ఆనందంగా ఉంటుంది. చాలామంది ప్రజలు కూడా బయట వెళ్ళేటప్పుడు నగర సంకీర్తనలు చేసేటప్పుడు అందరూ కూడా మనతో జాయిన్ అయ్యి వాళ్ళు కూడా నాట్యం చేస్తూ ఉంటారు. పాశ్చాత్య దేశాల్లో కూడా మీరు చూడవచ్చు, రెగ్యులర్గా ఇట్లా అట్లాంటా నుంచి కీర్తనస్ వస్తూ ఉంటాయి వీడియోలు. దానిలో చాలామంది ఎగురుతూ ఉంటారు, డ్యాన్స్ చేస్తూ ఉంటారు, పబ్లిక్, న్యూ పబ్లిక్ కూడా. సో అది భగవంతుని యొక్క కృప. ఈ యొక్క గోలోకేర ప్రేమధన హరినామ సంకీర్తన, ఈ యొక్క హరినామ సంకీర్తన భగవంతుని యొక్క ప్రేమధనమే ఇక్కడికి వచ్చింది హరినామ సంకీర్తన రూపంలో. ఎవరైతే కృష్ణుని యొక్క నామ రూపగుణాలు కీర్తిస్తూ ఆయన యొక్క నామాన్ని ప్రత్యేకంగా ఆ కీర్తన పాడుతూ నాట్యం చేస్తారో వాళ్ళు ఆధ్యాత్మిక ప్రగతిని చెందొచ్చు. ఇక్కడ ప్రభుపాద ఏం చెప్తున్నారు, ఎవరైతే ఎందుకనగా మనిషి ఎంత ఎక్కువగా నృత్య కీర్తనలో పాల్గొంటే అంత ఎక్కువగా భగవత్ ప్రేమామృతాన్ని ఆస్వాదించగలుగుతాడు. అంటే గోలోకేర ప్రేమధన అంటే హరినామ సంకీర్తన రూపంలో ఆ గోలోకంలో ఉన్నటువంటి ప్రేమ ఇక్కడ దిగి వచ్చింది. అంటే ఎవరైతే ఎక్కువ నృత్య కీర్తనలో పాల్గొంటారో వాళ్ళు ఆ ప్రేమను ఆస్వాదిస్తారు, ఆ భగవత్ ప్రేమామృతాన్ని ఆస్వాదిస్తారని చెప్తున్నారు. చాలామందికి ఉపన్యాసాలు వినడం చాలా ఆసక్తి, అదేవిధంగా శ్రవణం, అది కీర్తనలో కూడా మన ఆసక్తిని పెంపొందించుకోవాలి. ఆ కీర్తనలో పాల్గొనడానికి ప్రత్యేకంగా నార్త్ ఇండియాలో వేరే విధంగా ఉంటుంది, వాళ్ళు ఎక్కువ కీర్తనలో పాల్గొనడం ఎక్కువ ఇష్టం, ఉపన్యాసాలు అంత పాల్గొన్నారు. ఇక్కడ సౌత్ ఇండియాలో ఉపన్యాసాలు పాల్గొంటారు, కీర్తనలో పాల్గొనడం అంత ఆసక్తి చూపించారు. కానీ ఊళ్ళల్లో అవుతుంటాయి రోజు. ఇక్కడ ఈ ఏరియాలో ఇంకా కూడా సాయంత్రం వాళ్ళు కీర్తనలు చేస్తూ డ్యాన్స్ చేస్తూ ఉంటారు, హార్మోనియం వాయిస్తూ పాడుతూ ఉంటారు, హరే కృష్ణ మంత్రం పాడతారు. అంటే వాళ్ళు హరే రామతో ప్రారంభిస్తారు. సో మన ఇంట్లో కూడా రోజు ఈ కీర్తనలు ప్రారంభించవచ్చు. ప్రతి ఒక్కరి ఇంట్లో, మీ ఇళ్ళల్లో కూడా రోజు మంగళారతి చేస్తూ కీర్తన పాడడం, నాట్యం చేయడం, ప్రత్యేకంగా పురుషులు, మేము చిన్న పిల్లలు ఉంటే వాళ్ళ పిల్లలకు కూడా నేర్పించడం, లేకుంటే ఆదివారం ఆదివారం లేదా శనివారం ఒక కార్యక్రమం పెట్టుకోవడం, అలా కీర్తన చేస్తూ నాట్యం చేయడం, లేదంటే ఉదయం గ్రామంలో తిరిగి వచ్చి కూడా అందరూ ఇట్లా కీర్తన చేస్తూ నగర సంకీర్తన చేస్తూ పాడుతూ నాట్యం చేసుకుంటూ వెళ్ళొచ్చు. అంటే ఈ యొక్క నామం ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఆ నామం మనం విన్నామంటే నాట్యం చేయకుండా ఉండలేము అసలు. అంటే శరీరానికి కొంచెం స్వస్థత లేకుండా వేరే విషయం, వాళ్ళు నాట్యం చేస్తూ ఉండొచ్చు.
సో ఇది ఈ భాష్యంలో ముఖ్యంగా చెప్పేది ఏమంటే ఈ యొక్క చైతన్య మహాప్రభు సాంప్రదాయంలో నృత్య కీర్తనలే ముఖ్యం. ఇంకోటి ప్రసాదం తీసుకోవడం కూడా అసలు మన ప్రాసెస్ అనమాట. Simply singing and dancing and taking ప్రసాదం. ఆడుకోవడం అంటే పాడడం, నాట్యం చేయడం, ప్రసాదం తీసుకోవడం. అంటే కొన్ని కోట్ల సంవత్సరాలు తపస్సు చేయాల్సిన అవసరం లేదు, యజ్ఞాలు చేయాల్సిన అవసరం లేదు, యాగాదులు చేయాల్సిన అవసరం లేదు, హోమాలు చేయాల్సిన అవసరం లేదు, అది వ్రతాలు ఆచరించాల్సిన అవసరం లేదు, క్రతువులు చేయాల్సిన అవసరం లేదు, ప్రాయశ్చిత కర్మలు చేయాల్సిన, కొన్ని వేల నియమాలు ఉంటాయి వేదాల్లో ఆధ్యాత్మిక పురోగతి కోసం, చాలా ఉంటాయి. అవన్నీ ఏం లేకుండా simply dancing, sing and dance అంతే, చాలా సింపుల్. ప్రభుపాద వారి యొక్క కృప ద్వారా ఆ చైతన్య మహాప్రభు ఇచ్చినటువంటి యొక్క నృత్య కీర్తనలు మనం నేర్చుకోవడం అది ఎంతో భాగ్యం. సో దాన్ని మనం ఆస్వాదించాలంటే మనం ఈ యొక్క భక్తుల సాంగత్యంలో, కీర్తన అంటే అదేమన్నా సంకీర్తన, సంకీర్తన అంటే కాంగ్రిగేషన్ చాంటింగ్. ఇది ఒకరే పాడుతూ ఒకరే డ్యాన్స్ చేసేది కదా, అందరు కలిసి పాడేది, అందరు కలిసి నాట్యం చేసినాం. సో అందుకని మనం ఈ యొక్క కీర్తనలో పాల్గొనాలా, నాట్యం చేయాలా. సో అందుకే మీరు రెగ్యులర్గా Kurmagram వస్తూ ఉండండి, అప్పుడప్పుడు ఇక్కడ కార్యక్రమాల్లో నాట్యం చేస్తూ ఉంటారు, కీర్తన చేస్తూ ఉంటారు. లేదంటే మీ గ్రామాల్లో కానీ మీ యొక్క నగరాలు కానీ ఎక్కడైతే ఉంటారో అక్కడ కూడా కీర్తనలో పాల్గొంటూ ఉండండి. చిన్న చిన్న ప్రోగ్రాం నిర్వహిస్తూ ఉండొచ్చు, నగర సంకీర్తన చేస్తూ ఉండొచ్చు. ఈ కీర్తన మనం ప్రవేశపెట్టాలి, ప్రజలకు చాలా ఇష్టం దీనిపైన. ప్రజల ఆసక్తి, ఆ మంత్రాన్ని వింటే వాళ్ళు నాట్యం చేస్తూ ఉంటారు. చైతన్య మహాప్రభు జార్ఖండ్ అరణ్యంలో వెళ్ళేటప్పుడు కీర్తన చేస్తూ వెళ్ళారు, నాట్యం చేస్తూ. ఆయన చూసి పులులు నాట్యం చేసేవి, ఏనుగులు నాట్యం చేసేవి, జింకలు నాట్యం చేసేది, సర్పాలు కూడా వచ్చేవి. అంటే ఒక జంతువుకి ఇంకో జంతువుకి ఎంతో శత్రుత్వం ఉండేది, అయినా కానీ అన్నీ కలిసి నృత్యం చేసేది. అంటే ప్రభుపాద వారు చెప్తారు, చైతన్య మహాప్రభు జంతువులనే నృత్యం చేయించగలిగారు, సో మనం కనీసం మనుషులనైనా నృత్యం చేయించగలగాలి. సో ఇది అందరూ చాలా ముఖ్యమైనటువంటి యొక్క భక్తియుక్త సేవ ఇది. కీర్తన పాడడం, అందరితో నృత్యం చేయించడం, సింపుల్ సింగింగ్ అండ్ డ్యాన్సింగ్, తర్వాత కొంచెం ప్రసాదం డిస్ట్రిబ్యూట్ చేయడం, ఆ విధంగా కార్యక్రమం. ప్రభుపాద చెప్తారు పాదయాత్రకు అంటే ఊరు గ్రామాల్లో వాళ్ళకి అంత తత్వం అర్థం కాదు. గ్రామాల్లో బావులు ఉంటాయి, కామన్ వెల్, అక్కడికి వెళ్ళండి, అందరూ వస్తారు, అక్కడ మీరు కీర్తన చేయండి, పాడండి, వాళ్ళు జాయిన్ అవుతారు, తర్వాత కొంచెం ప్రసాదం ఇవ్వండి, అంతే ప్రచారం. మనం ప్రచారం కూడా చేయొచ్చు కొంచెం, అంటే ఉపన్యాసం కూడా ఇవ్వచ్చు, కానీ ప్రజలకు గ్రామస్తులకు ఎక్కువగా అర్థం కాదు. ఆ స్టార్టింగ్లో ఇది వాళ్ళకు ఈ యొక్క రుచిని మనం చూపించాలి. కీర్తన చేయడం, నాట్యం చేయడం చాలా ముఖ్యమైనటువంటిది. తర్వాత శ్లోకం, పాత్రాపాత్ర విచార నహి నహి స్థాన స్థాన ఏయః పాయే తాహ కరే ప్రేమధాన్. భగవత్ ప్రేమను పంచడంలో శ్రీ చైతన్య మహాప్రభు ఆయన అనుయాయులు ఎప్పుడూ ఎవరు పాత్రుడు, ఎవరు అపాత్రుడు ఎవరు కానీ ఎక్కడ దాన్ని పంచాలా, ఎక్కడ పంచకూడదని భావించలేదు. వారు ఎటువంటి నిబంధనలు పెట్టలేదు. ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ పంచతత్వ సభ్యులు ప్రభుత్వమని పంచారు. ఇది చాలా ముఖ్యమైన పాత్ర అపాత్ర విచార్. అసలు ఎవరు దానికి అర్హులు, ఎవరు దానికి అర్హులు లేరు. ఆధ్యాత్మికతలో అర్హత చాలా ముఖ్యం. కానీ చైతన్య మహాప్రభు వచ్చిన తర్వాత ఆయన కృప ద్వారా, అందుకని నమో మహావదన్య అవతారం, కరుణావతారం. ఆయన ఎవరు ఇది అర్హులు అర్హులు లేని అందరికీ భగవత్ ప్రేమ విరాళంగా ఆయన పంచిపెట్టాడు అన్నమాట. ధనిక, పేద, మత, కుల, జాతి, అర్హత ఎట్లాంటిది లేకుండా అందరికీ నీచ, నికృష్ట, దౌర్భాగ్య, అట్లాంటి చండాల పాపి ఏం లేకుండా అందరికీ పంచిపెట్టేశారు. భాష్యం. ఐరోపా దేశస్తులను, అమెరికా దేశస్తులను బ్రాహ్మణులుగా స్వీకరించి వారిని సన్యాస దీక్ష ఇవ్వడం గురించి కృష్ణ చైతన్యోద్యమాన్ని విమర్శిస్తూ కొందరు మూర్ఖులు శ్రీ చైతన్యుల కార్యానికి వ్యతిరేకంగా మాట్లాడడానికి తెగిస్తారు. కానీ భగవత్ ప్రేమను పంచడంలో పాత్రులు ఐరోపా దేశస్తుల, అమెరికా దేశస్తుల, హిందువుల, మహమ్మదీయుల అనే విషయాన్ని తలచకూడదని ఇక్కడ ఒక ప్రామాణిక వాక్యం చెప్పబడింది. కృష్ణ చైతన్యోద్యమాన్ని ఎక్కడ వీలైతే అక్కడ విస్తరింపజేయాలి. ఆ విధంగా వైష్ణవులైన వారిని బ్రాహ్మణులు, హిందువుల కన్నను ఉన్నతులుగా ప్రతి ఒక్కరు అంగీకరించాలి. ధరాతలము పైన ప్రతి నగర గ్రామాల్లో తన పేరు ప్రచారం కావాలని చైతన్య మహాప్రభు వాంఛించారు. అందుకే శ్రీ చైతన్యుల మార్గం ప్రపంచమంతటా విస్తరించినప్పుడు దాన్ని స్వీకరించిన వారి వైష్ణవులు, బ్రాహ్మణులు సన్యాసులుగా స్వీకరించకూడదా? ఈర్ష్యాలులైన వారు ఒక్కొక్కప్పుడు ఇట్టి మూర్ఖమైన వాదనలు చేస్తుంటారు. కానీ కృష్ణ భక్తులు వారిని పట్టించుకోరు. పంచతత్వం ఏర్పరిచిన సిద్ధాంతాలని మేము ఖచ్చితంగా పాటిస్తాము. సో ఇక్కడ ప్రభుపాద వారు ఇక సముద్రాన్ని దాటి వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మ్లేచ్చులు, అంటే వర్ణాశ్రమ సమాజానికి అవతల ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు దానికి అట్లాంటి వాళ్ళైనా కానీ ఈ యొక్క కీర్తన ద్వారా, ఈ యొక్క శ్రవణ కీర్తన ద్వారా, ఈ యొక్క భక్తియుక్త సేవ విధానం ద్వారా వాళ్ళు అత్యున్నత స్థాయికి వచ్చేసి వాళ్ళు బ్రాహ్మణ దీక్షలు కూడా ఇవ్వడం జరిగింది, సన్యాస దీక్షను ఇవ్వడం జరిగింది. కానీ కొందరు ఈ యొక్క మత బ్రాహ్మణులు, జాతి బ్రాహ్మణులు, కొందరు మతోన్మాదులు, వాళ్ళు వాళ్ళకి నచ్చదు, వాళ్ళు దూషిస్తూ ఉంటారు, విమర్శిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ప్రభుపాద వారు చెప్తున్నది పరంపర నుంచి వచ్చినటువంటి సాక్షాత్తు కృష్ణుడే చైతన్య మహాప్రభుగా అవతరించి అందరికీ పంచిపెట్టారు. సో దానికి మనం విమర్శించడానికి లేదు భగవంతుడు చేసినటువంటిది. సో అదే మనం పాటిస్తూ ఉన్నాం. సో అందుకనే ఈ ప్రతి గ్రామంలో, ప్రతి నగరంలో ఈ యొక్క ప్రచారం కావాలనేసి ప్రభుపాద వారు వాంఛించారు. ఇది కుల మతాలకు అతీతమైనటువంటిది, హిందూ ముస్లిం క్రిస్టియానికి అతీతమైనటువంటిది, ఇది ధనిక పేదలకు అతీతమైనటువంటిది, ఇది బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర అన్నిటికీ అతీతమైనటువంటిది. అంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర అనే వర్ణాలు ఉన్నాయి, దాని ప్రకారం మనం వెళ్ళాలా. కానీ ఈ కృష్ణ చైతన్యం అందరూ తీసుకోవచ్చు, శూద్రులు తీసుకోవచ్చు, బ్రాహ్మణులు తీసుకోవచ్చు, వైశ్యులు తీసుకోవచ్చు, క్షత్రియులు తీసుకోవచ్చు, ఈవెన్ స్త్రీలు కూడా తీసుకోవచ్చు. స్త్రీయో వైశ్యస్తథా శూద్ర తేపియాంతి పరాంగతి.
సో అందరూ తీసుకోవచ్చు అన్నమాట ఈ కృష్ణ చైతన్యాన్ని. కేవలం ఉన్నత వర్గాల వాళ్ళే అని కాదు, అందరూ తీసుకోవచ్చు ఈ కృష్ణ చైతన్యాన్ని. అందువల్ల ఈ యొక్క చైతన్య మహాప్రభు యొక్క ఉద్యమం అది ఎంతో ఉదారమైనటువంటిది, కరుణాపూరితమైనటువంటిది, దయాపూరితమైనటువంటిది. ఎట్లాంటి విచక్షణ లేకుండా అందరికీ ఇది అవలభ్యమవుతుంది. గ్రామ గ్రామం, నగర నగరం ఈ యొక్క సంకీర్తన, ఈ యొక్క నామ ప్రచారం జరగాలనేసి శ్రీ చైతన్య మహాప్రభు కోరిక. దాని ప్రకారం మనం వెళ్ళడం. రకరకాలుగా విమర్శిస్తూ ఉంటారు ప్రజలు, దాన్ని మనం పట్టించుకోవద్దు. వాళ్ళు ఈర్ష్య అసూయ వల్ల జాతి బ్రాహ్మణులు, కుల బ్రాహ్మణులు అని చెప్తుంటారు. వాళ్ళు బ్రాహ్మణ వంశంలో పుడతారు కానీ బ్రాహ్మణత్వాన్ని వాళ్ళు పాటించరు. చాలామంది బ్రాహ్మణులు మాంసం తింటూ ఉన్నారు, మందు తాగుతూ ఉన్నారు, ఆల్కహాల్ తాగుతూ ఉన్నారు. చాలామంది వాళ్ళు వాళ్ళ యొక్క సంస్కృతిని వాళ్ళు వదిలివేస్తున్నారు వాళ్ళు. సో వాళ్ళ పేరు అట్లా చెప్తుంటారు, వీళ్ళు మీరు బ్రాహ్మణులా మాకు అడుగుతూ ఉంటారు. ఇక్కడ వచ్చిన Kurmagram కూడా మీరు బ్రాహ్మణులా. ఇక్కడ యాక్చువల్లీ బ్రాహ్మణ ఉన్న వాళ్ళు ఇక్కడ మోస్ట్లీ 70 మందిలో ఎవరు కూడా బ్రాహ్మణ దానిలో పుట్టిన వాళ్ళు ఎవరు లేరు అసలు, వేరు వేరు కులాల నుంచి వచ్చిన వాళ్ళు. కానీ బ్రాహ్మణుల కంటే ఎక్కువ వైష్ణవులు ఒక విధంగా చెప్తే, ఒక కోణంలో. అంటే ఈ యొక్క జాత బ్రాహ్మణులు అంటే కొందరు జాత గోస్వామి వంశం వాళ్ళ వంశంలో వచ్చిన వాళ్ళే భక్తి చేయాలని కొందరు అంటారు, బ్రాహ్మణుల కుటుంబాలు వచ్చిన కొందరు అంటారు. సో రకరకాలుగా వాళ్ళ యొక్క సొంత అవగాహనలు ఉన్నాయి. కానీ ఇక శాస్త్రం ప్రకారం, చైతన్య మహాప్రభు యొక్క పరంపర ప్రకారం ఈ కృష్ణ చైతన్యానికి సార్వజనికంగా విశ్వవ్యాప్తంగా ప్రతి ఒక్కరి యొక్క కృష్ణ చైతన్యాన్ని తీసుకోవచ్చు. దీనిలో ఎట్లాంటి విచక్షణ అనేది లేదు. సో అందువల్ల ఆ పాత్ర పాత్ర విచార, పాత్ర అపాత్ర అంటే యోగ్యుడు అయోగ్యుడు ఎవరైనా, నేను అయోగ్యుని, నేను భక్తి చేయలేని అనడానికి లేదనమాట. అదే చైతన్య మహాప్రభు స్పెషల్ మెర్సీ. సో అదే ఇక్కడ ఈ రెండు శ్లోకాలు వివరిస్తున్నారు. తర్వాత శ్లోకం వచ్చే వారం చర్చిస్తాం. శ్రీ చైతన్య మహాప్రభు కీ జై, శ్రీల ప్రభుపాద్ కీ జై. ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగవచ్చు.
హరే కృష్ణ ప్రభుజీ, దండవత్ ప్రణామం.
ధన్యవాదాలు.
ఆ ప్రభుజీ, ఇప్పుడు మన క్లాస్ డైలీ ఉంటుందా లేకపోతే వారానికి 2 డేస్ అట్లా పెడుతున్నారా ప్రభుజీ? ఐడియా రావట్లే నాకు ఇది.
అవునా? అంటే ఇది జూమ్ లెక్చర్ మాత్రం వారానికి 3 రోజులు ఉంటుంది. ఇప్పుడు ఈరోజు బుధవారం, అంటే బుధవారం అయితే చైతన్య చరితామృతం ఉంటుంది.
ఓకే. ఓకే.
తర్వాత శనివారము శ్రీమద్ భాగవతం ఉంటుంది ఉదయమే, అది కూడా 7:30 నుంచి 8 వరకు. కానీ ఆదివారం మాత్రం సాయంత్రం ఉంటుంది భగవద్గీత ప్రవచనం. ఈ మూడు అయితే ప్రతి వారం కొనసాగించబడతాయి. ఒకవేళ ఏదైనా ఇంటర్నెట్ సమస్య, ఏదైనా ఎలక్ట్రిసిటీ, ఇక్కడ ఊరు కదా కాబట్టి ఏమైనా సమస్యలు ఉంటే అది క్యాన్సిల్ చేయబడుతుంది.
ఓకే.
మీరు ఇప్పుడు WhatsApp గ్రూప్లో లేరా మాతాజీ?
ఉన్నాను ప్రభు.
దానిలో అనౌన్స్మెంట్ వస్తుంటుంది. రెగ్యులర్గా ఇది గుర్తుంచుకోండి, బుధవారం చైతన్య చరితామృతం,
ఓకే.
ఓకే.
శనివారము శ్రీమద్ భాగవతం, ఆదివారం భగవద్గీత. ఈ మూడు అయితే కంపల్సరీ ఉంటాయి. అది కాకుండా రెగ్యులర్ కూడా ఏదో లైవ్ లెక్చర్స్ పెడుతూ ఉంటారు. అంటే ఎప్పుడైతే టైం ఉంటుందో, అంటే మన ఆశ్రమంలో లెక్చర్స్ అవుతుంటాయి కదా ప్రతిరోజు భాగవతం, భగవద్గీత.
అవును. ఎస్.
అయితే కొన్నిసార్లు మనకేంటంటే రికార్డ్ చేసే వాళ్ళు ఉండరు, దాన్ని పెట్టే వాళ్ళు ఉండరు. అదేమో మనం మామూలుగా ఆడియోలో రికార్డ్ చేసేసి వేరు వేరు భక్తులు రోజు ఒక భక్తుడు ఇక్కడ ప్రవచనం ఇస్తూ ఉంటారు ప్రతిరోజు భాగవతం, ప్రతిరోజు ఒక శ్లోకం పైన. ఇప్పుడు నాలుగో స్కందం నడుస్తుంది అది. సో ఆ విధంగా వేరు వేరు భక్తులు మాట్లాడింది అప్పుడప్పుడు మన Kurmagram లైవ్లో పెడతారు, కొన్నిసార్లు కొన్నిసార్లు పోస్ట్ చేస్తారు. అది అప్పుడప్పుడు అవుతుంది. అంటే ఇక్కడ కరెంటుని బట్టి అవకాశాలను బట్టి అవుతుంది. మీరు ఫ్రీ ఉన్నప్పుడు అవి వినొచ్చు. అండ్ ఇవి మాత్రం ఈ మూడు ఇట్లా వినొచ్చు. ఇది కూడా ఒకవేళ మీరు మీ ఈ జూమ్ టైంలోనే మీరు వీలు లేకుంటే తర్వాత కూడా ఇందులో ఉంటాయి.
ఇప్పుడు
లైవ్లో మీరు లైవ్లో క్లిక్ చేస్తే వస్తాయి.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మనకి భాగవతం గాని భగవద్గీత గాని ఈ చైతన్యం ఫస్ట్ క్యాంటో నుంచి అలాగా ఉంది, లేకపోతే మెయిన్ ఇంపార్టెంట్ చెప్తున్నారా ప్రభు?
సీరియల్గా వెళ్తున్నాం మనం, సీరియల్గా.
Okay.
Bhagavatam ఇప్పుడు మనకు నారదుని వరకు మొదటి శ్లోకం నుంచి ప్రారంభించాం భాగవతం.
Okay.
భగవద్గీత కూడా మొదటి అధ్యాయం నుంచి ప్రారంభిస్తున్నాం.
Okay.
చైతన్య చరితామృతం ఏమైతే చైతన్య చరితామృతంలో ప్రతి శ్లోకం వెళ్ళట్లేదు, ఎందుకంటే చాలా అందరికీ అర్థం కాదనుకుంటా, చాలా మంది కొత్త వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ముఖ్యమైనటువంటి విషయాలు తీసుకుంటూ, అంటే ఎసెన్స్ అంటే మొదటి నుంచి వచ్చినట్టు ఇది కూడా ఒక 10 శ్లోకాల సారం.
Okay.
ఇప్పుడు ప్రతి శ్లోకం వెళ్తున్నాం ఉదాహరణకు, అందరికీ అర్థమయ్యే శ్లోకాలు ఉంటాయి, కొన్ని అర్థం కాని శ్లోకాలు ఉంటే దాన్ని సారం చేసేసి మాట్లాడుతున్నాం అన్నమాట.
Okay.
ఇవైతే సీరియల్గా ఉన్నాయి.
Okay. ఓకే. ఒకసారి WhatsApp Group link పెడతారా ప్రభు?
okay Mataji. మీ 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 పేరు యాడ్ చేస్తాం నేను. హరే కృష్ణ.
Okay Prabhu, Hare Krishna.
okay Mataji, Hare Krishna. Srila Prabhupada key జై, శ్రీ చైతన్య చరితామృతం కీ జై, గౌర భక్తుని కీ.
Thank you.
ఈ నంబరు మాతాజీ మీ నంబర్ చెప్తారా ఒకసారి?
లేకుంటే Kurmagram WhatsApp చేసి.
మాతాజీ మీ నంబర్ ఒకసారి చెప్పండి, మీకు లింక్. ఇప్పుడు మీరు మీకు WhatsApp గ్రూప్లో ఉందా మీ నంబరు?
నాది ఉంది ప్రభు, మా ఫ్రెండ్స్ షేర్ చేయాలంటే WhatsApp Group లింక్ లేదు ప్రభు, అందుకు ప్రభు నేను.
మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాలంటేనా? ఓకే, మీకు లింక్ రావట్లేదు రెగ్యులర్గా?
ఆ, మామూలుగా జూమ్ లింక్ వస్తుంది ప్రభు.
అదే లింక్ వాళ్ళకి ఫార్వర్డ్ చేసేయండి.
ఓకే ఓకే ప్రభు.
అంటే మీకు మీ నంబర్ ఒకసారి చెప్పండి, నేను చెక్ చేస్తాను ఉందో లేదో ఒకసారి చెప్పండి.
86392
ఒక నిమిషం. 86392
73483.
7348.